హాయ్ అండి, అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలి, మేము కూడా బాగున్నాం ఫ్రెండ్స్. చూడండి, మనమైతే ఈ బ్లౌజు సంబంధించిన కటింగ్ వీడియో మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ అయ్యింది ఫ్రెండ్స్. సో మనం స్టిచ్చింగ్ వీడియో అయితే చూసేద్దాం, ఏ విధంగా కుడుతున్నాం అనేది. ఏమీ లేదండి, చాలా ఈజీ ప్రాసెస్లో. సో మీరు అనుకుంటే చక్కగా అన్నీ చేస్తారండి. కొంచెం మనసు పెట్టి మనసు అలుకగా చేసుకొని, అంటే ఇంకా బరువుగా తీసుకోకండి ఈ పనిని, మీకు వస్తుంది వస్తుందిలే చేసుకుంటూ వెళ్దామని ఒక ఆలోచనలో ఉండండి, చక్కగా మీకైతే వచ్చేస్తుంది. చూడండి, దీనికి సంబంధించిన వీడియో అయితే మనకైతే కటింగ్ వీడియో అయితే పెట్టాం కదా మన ఛానల్లో, దాన్ని చూడండి. ఈజీగా కటింగ్ అనేది నేర్చుకోండి. స్టో స్టిచ్చింగ్ కూడా ఏ విధంగా చేసాము, మనకైతే ఎలాగైతే కంపేర్ అయింది, ఇవన్నీ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తే మనం కుట్టేటప్పుడు ఏ విధంగా సాల్వ్ చేసుకోవాలి, పార్ట్ ఇట్లా పెరిగి వస్తే ఎక్కడ కుట్టు పెడితే సరిపోతుంది. సో మనం ఎంత ఈజీ కుట్టినంత పర్ఫెక్ట్గా మళ్ళీ ఒక సైడ్ జాయింట్లు చేసి బ్లౌజ్ కంప్లీట్ చేసేటప్పుడు కొంచెం కొంచెం ఒక్కొక్క బ్లౌజుకు చేంజ్ వస్తుందండి కంపల్సరీ. ప్రతి పనిలో ఏదో ఒక విధంగా కొన్ని కొన్ని ఉంటాయండి, వాటిని సవరించుకునేంత మనకు కావాలి. ప్రాబ్లమ్స్ రావడం కాదండి మెయిన్, వాటిని సవరించుకోవడమే మెయిన్. ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, ప్రతి పనిలో ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది. అలాగే స్టిచ్చింగ్ చేసేటప్పుడు అన్ని జాకెట్లకు రాకపోయినా కొన్ని జాకెట్లకు అయితే సైడ్ జాయింట్లు వేసేటప్పుడు కొంచెం ఎక్కువ తక్కువ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి, ఉంటాయి, వచ్చినాయి నాకు కూడా. సో దీంట్లో కూడా ఉన్నదండి, అందుకోసం మీకు చెప్తున్నాను. చూడండి, డాట్స్ అన్నీ కూడా మనం ముందు పార్ట్కు బ్యాక్ పార్ట్కు డాట్స్ అన్నీ కూడా చూస్తున్నారు కదా ఏ విధంగా కంప్లీట్ చేసామనేది. చూడండి, ఇక్కడ షోల్డర్ కుట్టు, భుజం కుట్టు కూడా మనం అయితే చిన్న ఖర్చు పెట్టుకుంటాం కదండి, అది సెంటర్ పాయింట్ తీసుకొని ఈ విధంగా భుజం కుట్టు వేసేసుకోవాలి. చూడండి, అలా సెంటర్ పాయింట్ చేసుకొని ఈ విధంగా కుట్టు అయితే వేసుకోవాలి. చాలా చక్కని ఫిట్టింగ్ అయితే వచ్చేస్తుందండి, మనం ఏం టెన్షన్ పడకూడదు. అందుకే నేనైతే మనసు మీద లోడ్ వేసుకోకండి ఎక్కువ, అల్కగా చూడండి, మీకైతే పర్ఫెక్ట్గా వస్తుంది. కొంచెం టైం తీసుకోండి, ఏం టెన్షన్ లేదు. ఖాళీగా ఉన్న సమయాన్ని చక్కగా వినియోగించుకొని చక్కగా నేర్చుకొని ఎంతో చక్కగా వర్క్ చేస్తూ ఉంటే మనకైతే చేసే కొద్ది చేయబుద్ధి అవుతుంది. ఎందుకంటే మనం ఇంట్లో కూర్చుండి సంపాదించుకునే గొప్ప అవకాశం ఉండగా చేయబుద్ధి కాకపోతే ఎలాగ ఉంటుందండి, ఎవరికైనా చేయబుద్ధి అవుతుంది. కాబట్టి చక్కగా మీరైతే నిదానంగా కూల్గా అయితే కట్టింగ్ అండ్ స్టిచ్చింగ్ అంతా కూడా నేర్చుకోండి. చూడండి, మనమైతే షేప్ బెల్ట్ రెడీ చేస్తున్నాం. దాంట్లో ఒక క్లాత్ పీసు చూడండి కొంచెం తక్కువ ఉన్నాయండి పొడవు, దానికి వేరే దాంట్లో మన ఈ బ్లౌజ్ పీస్లోనే వెళ్ళిన క్లాత్ని అయితే కట్ చేసి ఇలాగ జాయింట్ చేసి పైనుంచి ఇంకో కుట్టు అయితే వేస్తున్నాను. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే కట్ చేస్తున్నాను ఈ విధంగా. చూడండి, ఇంకో షేప్ బెల్ట్ కూడా దీనికే యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే మనకి రెండు పీసులు కలిపి కుడితే సరిపోతుందండి. ఇలాగ చూడండి, దారం ఇలా ఊడిపోయినప్పుడైతే చాలా టాస్క్ అనిపిస్తుంది పెట్టడం, కాబట్టి కొంచెం దూరమే కట్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా పైనుంచి ఇంకో కుట్టు వేసుకోవాలి ఇలాగా.
అంతా కూడా చూసుకుంటూ చేయండి. ఇలాగ మధ్యలో కట్ చేసిన అంటే ఆ షేప్ బెల్ట్ కొంచెం ఈ షేప్ బెల్ట్ కొంచెం క్లాత్ అయితే వచ్చేసింది కాబట్టి ఇంకా మనం అందులో ఒక క్లాత్ పీస్ సేమ్ అదే షేప్లో తీసి ఇలాగా వేసి అయితే ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఎందుకు అంటే మనకు షేప్ బెల్ట్ స్టిఫ్గా ఉంటాయండి, మందంగా ఉంటాయి కాబట్టి మనమైతే అలాగ వేసుకోవాలి. అది వేయకుండా కూడా వేయచ్చండి, కూరు కూరు ఉంటుందండి, అంత కొంచెం స్టాండర్డ్గా కనపడదు కాబట్టి కొంచెం లోపల పీస్ అయితే వేసుకోవడం బాగుంటుంది, వేసుకోవాలి. చూడండి మనైతే షేప్ బెల్ట్ ఇంకా పార్ట్స్కి అయితే అతికేద్దాం ఈ విధంగా. చూడండి మనం ఎంతైతే తీసుకున్నాం కుట్టుకు, ఆ కుట్టుకు వదిలిపెట్టుకొని కట్ చేసుకుంటాం కదా, అంత మందంలోనే కుట్టు అయితే వేసుకుంటూ రావాలి. షేప్ బెల్ట్ వేసేటప్పుడు కింద డాట్ అయితే ఉంటాయి కదండి ముందు పాటుకు, ఆ డాట్ని అయితే కొంచెం క్రాస్గా మలిసి లోపలికి వదిలిపెట్టాలి, ఇలాగ ఫ్రీగా ఉంటుందండి. చూడండి మనమైతే ఉక్సుల పట్టి చూసేస్తున్నాం, ఒక ముందు నెక్ చూసేస్తున్నాను ఎలా వచ్చింది అనేది. ఎందుకంటే ఏమన్నా చేంజ్ అవ్వపడితే సెట్ చేసుకోవచ్చు అండి, ఇప్పుడే సవరించుకోవచ్చు కాబట్టి అలా చెక్ చేయడం. ఇప్పుడైతే నేను కాజా పట్టి వేస్తున్నానండి. కాజా పట్టికి క్లాత్ అయితే కట్ చేశాను. కాజా పట్టి చూడండి మనమైతే ముందు కప్పు కొలుస్తున్నాం. డౌట్ అయితే వచ్చినప్పుడు చక్కగా డౌట్ను క్లారిఫై చేసుకోవాలండి. చూడండి మనమైతే ఇంకో పార్ట్కు షేప్ బెల్ట్ వేసేస్తున్నాం. డాట్ని అయితే పక్కకు మలిసాను క్రాస్గా పెట్టి. ఇలాగ రెండు ఒక్కంత వచ్చినాయని చూస్తున్నాను. ఒకవేళ తక్కువ ఎక్కువ వస్తే ఏదినికి ఏదైతే పెరిగొచ్చిందో పెరిగొచ్చిన దానికి కుట్టు తక్కువ పడ్డదా అనేది చూస్తే దానికి కుట్టు తక్కువ పడితే దాని దిక్కు ఇంకో కొంచెం ఎంతైతే తక్కువ పడుతుందో అంత కుట్టేసి సవరించవచ్చండి. చూడండి ఇలాగ మనమైతే కాజాపట్టి అయితే వేసేస్తున్నాం. కాజాపట్టి వేసేటప్పుడు తిరమరకేసుకొని మంచి మరక అనుకొని ఈ విధంగా కుట్టుకోవాలండి. ఇలాగ దారాలు ఉంటే ఎక్కడికక్కడ నీట్గా కట్ చేసుకోవాలి. చూడండి మనమైతే సంచులు ఈ బ్లౌజ్కే పోస్తున్నాం. చూడండి ఫస్ట్ స్ట్రైట్గా ఒక కుట్టు అయితే వేసాం కదా కాజాపట్టి. మనం కాజాలు కుట్టుడు అవసరం ఉండదండి ఇలా కుట్టితే. సంచులు చిన్న చిన్న క్రాస్ అటు ఇటు అటు ఇటు ఇలాగా. ఇది మనకు ఇలాగ వేసుకునేటప్పుడు క్లాత్ కదలకుండా ఉండాలని ఫస్ట్ స్ట్రైట్గా ఒక కుట్టేసాను చూడండి, అది దానికోసమే. చూడండి సింపుల్గా అయిపోయినాయి. అదే అది కుట్టేయకపోతే కొంచెం చదురుడు ఎక్కువ ఉంటుందండి, అందుకోసమనే కుట్టయితే వేసుకోవాలి. చూడండి మనమైతే ఉక్సుల పట్టికి కొంచెం మలిసి ఈ విధంగా అయితే కుట్టేసాం. పైనుంచి కూడా ఇంకో కుట్టు అయితే వేసుకోవాలి చక్కగా. ఫ్రెండ్స్ చూడండి లోపల దిక్కు మలిసి ఇలాగా మడత అనేది చక్కగా మలుసుకొని కుట్టుకోవాలండి. ఇక్కడ చిన్న ఫిల్ పెట్టాను కదండి, కొంచెం పెరిగేస్తుంది కదా, అందుకోసమని దాన్ని కొంచెం సవరించి మలుసుకొని పట్టుకుంటే చక్కగా కుట్టు అనేది పడిపోతుంది. ఫ్రెండ్స్ నా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ నన్ను నా ఛానల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాను. చాలా ఆరాటం తాపత్రయంతో చేస్తున్నానండి. సో మీ సపోర్ట్ తోటి నన్ను ముందుకు నడిపించండి.
చూడండి, అంతా కూడా ఇలాగా వచ్చేసింది కదా. ఇప్పుడు మనమైతే అదే బ్లౌజ్ ఉంది కదండి, నేను దాంతో నెక్ మొత్తం కూడా కొలుస్తున్నాను. ఏమన్నా ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా ఇప్పుడైతే సెట్ చేసుకోవచ్చు, ఏదైనా సెట్ చేసుకోవచ్చు. మనం కట్టింగ్లో బరాబరి కట్ చేసినాం, సంథింగ్ వచ్చింది అనుకో, ఎక్కడ కుట్టేసుకోవాలి, గల్ల మీద షోల్డర్ మీద కుట్టేసుకోవచ్చు. తక్కువ వస్తే నెక్ ముందు వెనక తక్కువ వచ్చినా వెనక కట్ చేసుకోవచ్చు, ముందు తక్కువ వచ్చినా ముందు కట్ చేసుకోవచ్చు, ఎక్కువ వస్తే షోల్డర్ మీద కుట్టేసుకోవచ్చు. ఏం లేదండి, బాగా ఏముండదండి, జస్ట్ కొంచెం కొంచెం తేడా ఉంటే అట్లా, లేకపోతే అంతా బరబరే వస్తాయి. కానీ నైంటీ నైన్ బరబరే వస్తాయి, హండ్రెడ్ వస్తాయి. ఏమన్నా హాఫ్ హాఫ్ హాఫ్లో ఏమన్నా తేడా వస్తే చేసుకోవచ్చు. సో మనమైతే గల్ల పీస్ కట్ చేసాం కదండి జాకెట్లోనే. ఆ పీ గల్ల కట్ చేసినప్పుడు వెళ్ళిన పీసు చూశారు కదా, దాంట్లోనే క్రాస్గా అన్నీ కూడా కట్ చేసి ఈ విధంగా జాయింట్ చేసాం చూడండి. ఇప్పుడైతే మనము గల్లకేస్తున్నాం పీసు చూడండి, ఇదే బెల్ట్. ఇప్పుడు మనం గల్లకి ఇలా వేసేటప్పుడు స్టార్టింగ్ అయితే ఏ మోతాదులో పట్టుకుంటామో అదే మోతాదులో ఎండే రాక క్లాత్ అనేది అంతే మోతాదులో పట్టుకొని కుట్టు వేసుకుంటా రావాలండి. అంతే మోతాదులో కుట్టు పెట్టుకుంటా రావాలి. చూడండి, ఎండ రాక ఇలాగా చూడండి, నేను ఒకే మోతాదులో కుట్టు వేసానా లేదా అనేది అయితే చూసేస్తున్నాను. ఇలా చూసుకోవాలి, ప్రాబ్లం ఏం లేదు. సో అలా చూసుకొని ఏమన్నా తక్కువ కుట్టు పడ్డ కాడ మళ్ళీ వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇలా కట్స్ అన్నీ కూడా పెట్టేస్తున్నాను, ఎందుకో తెలుసు కదండి మీకైతే. మనకైతే ఫ్రీగా ఉంటుందండి నెక్కు కుట్టు పెట్టినాక పంపకం చేసేటప్పుడు, పంపకం చేసినాక పంపకం ఊడిపోకుండా అన్నిటికీ సేవ్గా ఉంటుంది. కాబట్టి అలా కట్స్ అనేది పెట్టేసి ఈ విధంగా అయితే మనం గల్ల అనేది కుట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేనైతే పైనుంచి వెళ్ళి కుడుతున్నాను. మనం ఎంత మలుస్తున్నాం అనేది మనకైతే తెలిసే మలుస్తున్నాం కదండి, అందుకోసమని మనం ఎంతైతే మలుసుకోవాలో అంతే మలుసుకొని కుట్టు పెట్టుకుంటూ రావాలండి. ఈ విధంగా ఎండయ్యేరాక ఒకే లెవెల్లో మలుసుకొని కుట్టు పెట్టుకుంటా రావాలండి. ఫ్రెండ్స్, ఊరికే అయితే టైం అయితే వేస్ట్ చేయకండి, సమయం చాలా విలువైనది. చక్కగా మన పనిలో ఏదో ఒక పని మీకు వచ్చిన పనిలో జాయిన్ అయ్యి చక్కగా ఎంత చక్కగా చేస్తే అంత మంచి ఆదాయం వస్తుంది, అంత మంచి పేరు వస్తుంది, అంత మంచి ఆర్థిక ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గిపోతాయి కదండి. మనం ఏది కొనుక్కోవాలన్నా చక్కగా అమౌంట్ అనేది చేతిలో ఉంటుంది కాబట్టి. సో నెక్ అయితే పూర్తిగా కంప్లీట్ చేశాను. నాకైతే కస్టమర్ వచ్చారండి షాప్లోకి. చిన్నగా మనకైతే మన వాళ్ళకి కావాల్సింది విషయాలు చెప్పాల్సింది చెప్పాను, ఇవ్వాల్సింది ఇచ్చాను. సో వాళ్ళకి ఇచ్చినాకనే మనమైతే ఈ విధంగా మన పని అయితే చేసేసుకుంటాం. ఇప్పుడు మనమైతే హ్యాండ్స్ వేసుకుంటామండి. సో హ్యాండ్స్ అయితే చంకాల పే పేలికలు పడతాయి, తక్కువ ఉన్నదండి. మనం హ్యాండ్స్ షేప్ తీసేటప్పుడే అందులోనే పీసులు వెళ్తాయి కదండి. మనం షేప్ తీసేటప్పుడు అవే పీసులని కొంచెం సరిగా కట్ చేసి ఇలాగా అన్నీ కూడా జాయింట్ చేసుకుంటూ పైనుంచి ఇంకో కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలండి. ఇలాగా రెండు హ్యాండ్స్ కూడా ఈ విధంగానే వేసేసుకోవాలండి చక్కగా. చూడండి, దీనికి తీర మరకు మర మంచి మరకు అంటే ఒక హ్యాండ్స్కు ఏ వైపు వేసాము ఇంకో వై ఇంకో హ్యాండ్స్కు ఇంకో వైపు వేసుకోవాలండి. రెండింటికి ఒకే తీరు వేసుకుంటే మళ్ళీ కుట్టేటప్పుడు ఒకటి సరిగా వస్తుంది, ఒకటి మళ్ళీ చే పైనకు వస్తుంది, అప్పుడు మళ్ళీ ఇప్పుకోవాల్సి వస్తుంది. కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోవాలండి, అది గమనించాలండి. ఫస్ట్ అయితే గమనించుకుంటేనే వేసుకోవాలి, తొందర ఏం లేదు, మనమైతే చూసుకుంటూనే వేసుకోవాలండి. చూడండి, ఇప్పుడైతే మనం హ్యాండ్స్ జాయింట్ చేసేద్దాం. సో కస్టమర్ అయితే వచ్చారండి, వాళ్ళకి చెప్పవలసింది చెప్తున్నాను. హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు మనమైతే హ్యాండ్స్కు చిన్న కట్స్ అనేది పెట్టుకుంటాం కదండి. ఆ కట్స్ పాయింట్ను ఇక్కడ షోల్డర్ కుట్టు, భుజం కుట్టు సెంటర్ పాయింట్ చేసుకొని చక్కగా అన్నుంచి కొలత పట్టుకొని ఇగో ఇలాగా కుట్టు పెట్టుకుంటూ రావాలండి. చూడండి, ఈ విధంగా అక్కడ కట్ చేసింది అక్కడ కుట్టు ఈక్వల్గా వచ్చేలా చూసుకోవాలి. అక్కడ చేంజ్ అయిందనుకో మళ్ళీ హ్యాండ్ ఇప్పుకొని మళ్ళీ స్టార్టింగ్ నుంచి రావాల్సి వస్తుంది. కాబట్టి కొంచెం చూసి వేసుకుంటే ఒకటేసరి పని అయిపోతుందండి. సో ఈ హ్యాండ్స్ వేసేటప్పుడు సరిగా ఇలా రావట్లేదు అంటే నేను ఇంకొక విషయం ఇంకొక వీడియోలో చెప్తానండి. సో ఎలాగా ఫస్ట్ ఎక్కడ మనం కుట్టేసి వదులుకుంటే చక్కగా వస్తుంది, ఇంకా కదలకుంటూ ఉంటుంది అనేది కూడా చెప్పేస్తాను. నేనైతే ఇలాగా చేస్తున్నాను, నాకు ఇలాగ ప్రాక్టీ ఇలాగనే ఎక్కువ అలవాటు కాబట్టి చెప్తున్నానండి. మీకు అది కూడా చెప్తానండి, చాలా కొంచెం ఇంకా ఈజీగా ఉంటుంది, చెప్తానండి పక్క. సో మీ అమూల్యమైన కామెంట్ తోటి మీ సజెషన్ కూడా ఇవ్వండి నాకు, ఇంకా నేను ఏ విధంగా చేయాలి అనేది మీ సపోర్ట్ తోటి నేను చేస్తానని అడుగుతున్నానండి. నేను చేసే దాంట్లో ఏమన్నా ఉంటే చెప్పండి. సో నేను ఇంకెలా చేయాలనేదాన్ని కూడా మీ ఎంకరేజ్మెంట్ కోసం, మీ ఎంకరేజ్ మీ ఎంకరేజ్ తో నేను ముందుకు నడుస్తాను. మీరు చేసే సపోర్టు ఏదన్నా తేడా ఉంటే మీరు నేను సరి చేసుకోవడానికి మీ సపోర్టు ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్తో తెలపండి. చూడండి, హ్యాండ్స్ అన్నీ కూడా ఈ విధంగా అయితే జాయిన్ చేసుకోవాలి, చక్కగా ఇలాగైతే చేసేసుకోవాలండి. సో మనమైతే ఏదైనా సరిగా చేసుకుంటున్నానండి. కుట్లు అయితే బరబరి పడ్డాయని నేనైతే మళ్ళీ మళ్ళీ చూస్తూ ఉన్నాను. నీట్గా రావాలి కదండి, మనమైతే కస్టమర్కు నచ్చే విధంగా చేసి ఇవ్వాలి. చూడండి, హ్యాండ్స్ మనమైతే చిన్న కూర అయితే కుట్టుకోవాలి కదా, మనం పంపకానికి మలుసుకుంటాం కదా, ముప్పావు ఇంచు హాఫ్ ఇంచు మలుసుకుంటే సరిపోతుందండి. పంపకం హాఫ్ ఇంచు అయితే సరిపోతుందండి పంపకానికి. మనమైతే అక్కడ కట్స్ పెట్టాం కదండి, ఇంకా దాన్ని దాటి అవతలికి పోవద్దు, ఇవతలికి రావద్దు. ఆ కట్స్ మందం సెంటర్ పాయింట్ చేసుకొని ఇలాగ కుట్టు పెట్టుకోవాలండి. లూజ్ కుట్టు కూర కుట్టినాక లూజ్ కుట్టు ఇలాగ వేసుకోవాలండి. చూడండి, ఇలాగా దారం అయిపోయిందండి, మళ్ళీ ఎక్కించిన. ఇంకో హైన్ కూడా మనమైతే పంపకం పట్టి మలుసుకొని లూజ్ అయితే లూజ్ కుట్టు వేసుకోవాలండి. చూడండి ఈ విధంగా. ఫ్రెండ్స్, వీడియోకి లైక్ చేయడం మర్చిపోకండి. చూడండి, మనమైతే ఇప్పుడు నడుము పట్టి అయితే వేసుకోవాలి కదా, పంపకం పట్టి. దానికి కావలసినంత పొడవు ఎందులో వెళ్తుందో చూశాను. కొంచెం క్లాత్ మిగిలిందండి, ఇది కొంచెం బ్లౌజ్ చిన్న చిన్ననే సన్నగా ఉంటుంది కాబట్టి క్లాత్ మిగిలింది. ఆ బ్యాక్ పార్ట్కు పొడవు ఎంత పొడవు అవసరం ఉంటుందో అంతే పొడవు తీసుకున్నానండి. దానికి చక్కగా కట్ చేసుకోవాలి. అవకతవకలు వంకర తొంకర ఉంటే ఎలాగండి, చాలా నీట్గా చక్కగా కట్ చేసుకొని ఇలాగ కూర అయితే కుట్టుకోవాలండి. చూడండి, ఇలా కూర కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. చూడండి ఇలాగా. ఇప్పుడు మనమైతే బ్యాక్ పార్ట్కు ఈ పట్టు అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనం స్టార్టింగ్ మనమైతే కుట్టుకు ఎంత వదులుకున్నామో ఆ వదులుకున్నంత మందంలోనే ఈ పట్టి పెట్టుకుంటూ కుట్టేసుకుంటూ రావాలండి. ఇంకా స్టార్టింగ్ ఎంతైతే పెట్టుకున్నామో కుట్టు ఆ అంతే లెవెల్లో ఎండ్ అయ్యాక రావాలి. ఇక్కడ చూడండి, డాట్స్ ఉన్న కాడ చిన్నగా ఫిల్ ఇస్తున్నాను. మళ్ళీ ఇంకో డాట్ కాడ కూడా ఇలాగ చిన్నగా ఫిల్ పెట్టుకోవాలి. ఫ్రీగా ఉంటుందండి పంపకం చేసుకోవడానికి, పట్టేసినట్టు ఉండదు, చక్కగా ఫ్రీగా ఉంటుంది. చూడండి ఇలాగా పైనుంచి కూడా ఇంకో కుట్టు అయితే వేసుకోవాలండి ఇలాగా. చూడండి ఇలాగా. ఇప్పుడు చూడండి, మనమైతే బ్యాక్ ఫ్రంట్ కలిపి సైడ్ జాయింట్లు కుట్టేస్తే మనకైతే బ్లౌజ్ అయిపోతుంది కదా. అందుకోసమని చూడండి నేను కొలిసానండి. ఇక్కడ చూడండి, ముందు పాటు పెరిగొచ్చింది, అది ఎక్కడ వేయాలి అనేది చూశాను. చూసినప్పుడు ముందు పార్ట్కు సంబంధించిన హైన్ అతికినాం కదండి, చేతులు అతికాం కదా, అక్కడ ఒక కుట్టు అయితే వేస్తే సరిపోయిందండి. ఇలాగా అట్లాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు ఇలాగా మనం సెట్ చేసుకుంటూ ముందుకెళ్ళాలండి. ఒక్క కుట్టు పెడితే సరిపోయింది, సేమ్ దానంతా వచ్చింది. బ్యాక్ పార్ట్గా అనుకొని సరిగా వచ్చేసింది. వస్తాయండి అప్పుడప్పుడు ఏదన్నా కొన్ని కొన్ని సందర్భాలలో కొన్ని కొన్ని జాకెట్లకైతే వచ్చేస్తుంది. ఆ ప్రాబ్లాన్ని ఈ విధంగా సవరించుకోవచ్చు. చూడండి, ఈ హైన్ కూడా ముందు పార్ట్కే తక్కువ వచ్చింది, రెండు సైడ్లా కూడా తక్కువ వచ్చింది కాబట్టి చిన్నగా కుట్టు పెట్టాను, ఇంకా ఆడికాడికి సరిపోయింది. ఇప్పుడు చూడండి, సైడ్ జాయింట్ చేస్తే బరాబరి వచ్చేస్తుంది. చూడండి ఇలాగా మనమైతే చూసుకుంటూ ఒక కుట్టు అయితే నార్మల్గా వేస్తానండి. ఆ తర్వాతనే లూజు టైట్ చూసుకొని మిగతా కుట్లు అయితే వేసేస్తాను. ఈ పోగులు ఎక్కడికక్కడ మంచిగా నీట్గా కట్ చేసుకుంటూ ముందుకెళ్ళాలండి. చూడండి, ఒక కుట్టు వేసినాక నేను ఆది బ్లౌజ్తో చూస్తానండి, ఇంకెంత లూజ్ ఉంది ఎంత వేసుకోవాలనేది ఐడియా వచ్చేస్తుంది నాకు. దానికోసమని నేనైతే ఆది బ్లౌజ్తో చూస్తున్నాను. చూశాను కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ కుట్టు అయితే వేయడం జరుగుతుంది.
చూడండి, ఇక్కడ మనమైతే ఆది బ్లౌజు హ్యాండ్ లూజ్ అయితే చూసేస్తున్నాను. ఆర్మ్ లూజు చూశాను, హ్యాండ్ లూజ్ కూడా చూసేస్తున్నాను ఎంత వేసుకోవాలనేది. చూడండి, ఇలాగా ఈ విధంగా నీట్గా రెండు సైడ్లో కూడా చేసుకుంటూ కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలండి. చూడండి, ఇంకో సైడ్ కూడా నేనైతే చూసేస్తున్నాను. ఎంత చక్కని ఫిట్టింగ్ ఇస్తే అంత చక్కని ఆదాయం అయితే వస్తుందండి. వర్క్ వస్తుంది, ఆదాయం వస్తుంది, పేరు వస్తుంది. చూడండి, ఇలాగా మొత్తం కూడా చూసేసాను. మనకైతే ఆది బ్లౌజ్కు అంటే ఎంత తక్కువ ఉందనేది, ఇంకా ఏమున్నా కూడా ఇంకా ఇది ఫైనల్ కుట్లండి, ఇక చూసుకుంటూ వేయడం ఇక. సో సమయాన్ని అయితే సద్వినియోగం చేసుకోవాలండి. చక్కగా సమయాన్ని అయితే వేస్ట్ చేయకూడదు. ఖాళీ ఉన్నారా చక్కగా పనిలో జాయిన్ కావండి. మీకు నచ్చిన పనిలో, మీకు వచ్చిన పనిలో, మీరు చేయగలిగే పనిలో. సో లేట్ అయితే చేయకండి. చూడండి, ఇలా ఫైనల్ కుట్లన్నీ కూడా ఈ విధంగా వేసేసుకోవాలి. మనకైతే ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, అంతే వచ్చేలా చూసుకుంటూ వేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇలాగా నేనైతే ఫైనల్ కుట్లు వేస్తున్నాను కాబట్టి చూసేస్తున్నాను. మనకైతే ఆది బ్లౌజ్ ఉంది కదా, ఇంకా వాళ్ళు ఏమన్నా చేంజ్ చేయమంటేనే తప్ప మనమైతే చేంజ్ చేయకూడదు. లూజ్ పెట్టమన్నా టైట్ కుట్టేయమన్నా కూడా వాళ్ళు చెప్పింది చేస్తే సరిపోతుందండి. అంతే కుట్టమన్నారంటే మనం అంతే చేస్తే సరిపోతుంది చక్కగా. చూడండి, రెండు సైడ్లు అయితే కుట్లు అయితే వేసేసాము. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా ఇలాగ నీట్గా కట్ చేసుకోవాలండి. చూడండి, ఎక్స్ట్రా ఉన్నదంతా కూడా ఇలాగ నీట్గా కట్ చేసుకోవాలి. దారాలు అన్నీ కూడా నీట్గా శుభ్రంగా చేసి మనమైతే రెడీ పెట్టుకోవాలి. చూడండి, ఆది బ్లౌజ్ అయితే కొలత పెట్టాను, ఆడికాడికి వచ్చిందండి. Okay friends, thank you for watching.